Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం బీరకాయ పెసరపప్పు కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం ఎంతో సింపుల్గా టేస్టీగా ఈ బీరకాయ పెసరపప్పు కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం ఒక కప్పు వరకు పెసరపప్పుని తీసుకోవాలి. ఇప్పుడు ఆ పెసరపప్పుని ఒక గిన్నెలో వేసుకొని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగినాక ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మగ్గినాక ఇప్పుడు అందులో ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కల్ని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు మగ్గించుకుందాం. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మనకి బీరకాయ ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పుని అందులో వేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. మనకి త్వరగానే నానిపోతుంది పెసరపప్పు. ఇప్పుడు పెసరపప్పు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని పెసరపప్పు కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకుంటే మాడిపోతుంది. ఇప్పుడు మనకి పెసరపప్పు మగ్గినాక ఒక కప్పు వరకు వాటర్ని పోసుకొని కలుపుకోవాలి. మనకి పప్పు ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మనకి ఇప్పుడు పెసరపప్పు ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి.
ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాక లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు కర్రీని ఉడికించుకోవాలి దగ్గర పడేంత వరకు. ఒక రెండు మిన్ రెండు మూడు నిమిషాల తర్వాతకి మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. beerakaya pesara pappu Curry చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ మనకి చపాతీలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.